మూసీ పరివాహక ప్రాంత ప్రజలకు అన్ని విధాలుగా అండగా ఉంటామని ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అన్నారు. హైదరాబాద్ చైతన్యపురి డివిజన్ పరిధిలోని మూసీ పరివాహక ప్రాంత ప్రజలతో ఆయన సమావేశమయ్యారు. ఇక్కడ ఇళ్లను కూల్చాలంటే తమను దాటుకొని రావాలన్నారు. ప్రజల జీవితాలతో చెలగాటం ఆడుతామంటే ఒప్పుకోమన్నారు.
ప్రక్షాళన కార్యక్రమం ఆల్రెడీ రెండు వేల ఇరవై ఒకటిలో మొదలైపోయింది. దాదాపు మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలతోటి ఇలా నగరంలో ముప్పై రెండు ఎస్టీపీల నిర్మాణం ప్రారంభమైపోయింది. అందులో ఎనిమిది ఎస్టీపీలు పూర్తిగా వస్తున్నాయి. ఉదాహరణకు మన నాగోల్ ఎస్టీపీ నాలుగు వందల యాభై కోట్లతోటి ఎస్టీపీలు కట్టినాం. ఎందుకంటే మూసీలో ఉన్న మూసీలో ఉన్న నీటి యొక్క క్వాలిటీని ఇంప్రూవ్ చేయాలి. ఫస్ట్ ఫేజ్ కింద అది చేసినప్పుడే మూసీ యొక్క ప్రక్షాళన కార్యక్రమం మొదలైనట్టు ఉంటుంది కాబట్టి ఆ కార్యక్రమాన్ని గత ప్రభుత్వం మొదలుపెట్టింది. మరి రెండో అంశం ఏంటంటే మూసీ నదిలో ఇరువైపులా రోడ్లు వేయాలి. రోడ్లు వేయాలంటే చాలా మంది పేద ప్రజలకు మరి మధ్యతరగతి ప్రజలకు అందరూ కూడా తీవ్రమైన నష్టం వాటిల్లుతుంది. కాబట్టి ఆ నష్టాన్ని ప్రభుత్వం ఏ విధంగా భర్తీ చేయగలదో ఆలోచనతోటి గతంలో మూసీ నది యొక్క కార్యక్రమాన్ని కొంచెం వాయిదా వేయడం జరిగింది. కానీ నేటి ప్రభుత్వం నిర్లక్ష్యంగా, అహంకారంగా ఎవడైతే మాకేంది మేము డెమాలిషన్ చేస్తామన్న ఉద్దేశంతో పోలీసులను పెట్టి భయభ్రాంతులు చేస్తున్నారు. పేద ప్రజలకు కానీ మధ్యతరగతి ప్రజలకు కానీ నష్టం జరిగితే బీఆర్ఎస్ పార్టీ సహించి ఊరుకోదు.